dharma sandehalu. ఎవరి పనిలో వారుంటే శని ఎవరిని ఇబ్బంది పెట్టరు. ఇది చాలా విశేషమైనటువంటి విషయం. అందరూ అనుకుంటూ ఉంటారంటే శని ఇబ్బంది పెట్టారు అనుకుంటూ ఉంటారు. వంద శాతం ఖచ్చితం అండి. నేను షూర్గా, గ్యారంటీగా, ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి ఈ సూత్రాన్ని మీకు చెప్తున్నాను. స్వవృత్తి బలవాన్ మందహ అనేటువంటి జైమిని సూత్రాన్ని పాఠం చెప్పినప్పుడు సమాజంలో అనేకమైనటువంటి వ్యాఖ్యానాలు దీని మీద నడుస్తూ ఉంటాయి. చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు అందరూ కూడా దీని మీద మాట్లాడేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో నాకు చదువు చెప్పిన గురువుగారు సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంతమందిని లిస్ట్ అవుట్ చేసి ఆయన చూపించారు. ఈ సూత్రాలకి వ్యాకరణ శాస్త్రం ఎంత వెనకాల బేస్ అవసరమై ఉందో అంతే ప్రాక్టికాలిటీ కూడా అంతే అవసరమై ఉంది. ఇది నువ్వు సమాజంలో అబ్జర్వ్ చేస్తుడు. ఇప్పుడు మనకి వృశ్చికంలో, ధనుసులో, మకరంలో శని సంచార సమయంలో నువ్వు ప్రాక్టికల్ ఏం చేస్తావంటే ఒక పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళని ఒక పది మందిని తీసుకో అని చెప్పి ఆయన కొంతమంది లిస్ట్ అవుట్ చేయించారు. చేస్తే అప్పట్లో నేను చాలా క్లోజప్లో అబ్జర్వ్ చేశాను వాళ్ళందరినీ కూడా. బాగా పరిచయస్తులు, రోజువారీ చూసేటువంటి మనుషులను, రోజు ఆత్మీయంగా మాట్లాడుకునే మనుషుల మీదే రీసెర్చ్ చేశానండి. చేస్తే అందులో ప్రోగ్రెస్ ఎవరికి ఉంది, డెవలప్మెంట్స్తో పాటు అసలు ఇబ్బందులు లేకుండా ఎవరు నడిచారు, ఎవరు ఇబ్బందులు పడ్డారు, న్యూట్రల్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఎవరు వెళ్ళారు అనే అంశాల మీద family life, financial matters, job ఇలాంటివన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళాం. అప్పుడు నాకు ఉన్నటువంటి స్టాటిస్టికల్ అనాలిసిస్లో నాకు బయటపడిన అంశం ఏంటంటే, స్వవృత్తి బలవాన్ మంద అంటే మా గురువుగారు నన్ను మార్కెట్లో అబ్జర్వేషన్ వదిలేటప్పుడు ఒక మాట చెప్పారు. నైతికమైన విషయం ఒక ప్రత్యక్షంగా చెప్తాను. ఎవరి పనిలో వాళ్ళు ఉంటే, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే శని డిస్టర్బ్ చేయడు. వాళ్ళ పని చేసుకుంటూ పక్కన వేరే పనులు చేద్దామని మొదలెట్టినప్పుడు కానీ, లేదు ప్రాకృత ధర్మం వదిలేసిన వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టే అవకాశం వస్తుంది చూడు అన్నప్పుడు ఆ పూర్వాషాఢ నక్షత్రం మీద అబ్జర్వ్ చేసుకొచ్చా. ఒక ఆయన పుస్తకాల షాపు పుస్తకాల షాపు చేస్తూ రియల్ ఎస్టేట్ చేసేవాడు. చేస్తే నాకు చాలా ఆత్మీయంగా ఉండేవాడు ఆయన. కాలం చేసేంతవరకు కూడా నాతో బాగా ఆత్మీయంగా ఉన్నాడు. చాలా ఓపెన్గా కష్టసుఖాలు మాట్లాడుతుండేవాడు. ఆయన షాపులో కూర్చోవాల్సిన టైంలో ఎవడో ఫోన్ చేయడం, సైట్ చూడాలనడం, ఈయన షాపు కట్టేసుకుని వెళ్ళడం, అక్కడ షాపుకి న్యాయం చేయలేక అక్కడ బేరాలు కుదరక ఉభయభ్రష్టు పట్టాడు. అక్కడ ఆయన మీద అబ్జర్వ్ చేశా. ఒక ఆయన స్కూల్ నడిపేవాడు. స్కూల్ బంద్ తప్పితే వేరే వ్యాపకం ఉండేది కాదు. వాళ్ళ నాన్నగారు శాస్త్రీయమైనటువంటి విద్యల్లో ఒక చక్కటి అంశాన్ని ఆయన అనుష్ఠిస్తుండేవాడు. ఆయన దాంట్లోకి రమ్మన్నా కానీ ఈయన వెళ్ళేవాడు కాదు. ఆ ఏలినాడ్స్ నడుస్తున్నంతకాలం స్కూల్ నిలబడిగాడు. అయిన తర్వాత ఆయన దా వేరే దారిలోకి వ్యాపకాన్ని పెంచుకున్న కారణంగా స్కూలు అవి ఇలా మార్కెట్ కూడా పాడడం అయింది. కానీ ఏలినాడు శనిలో అవలా. తర్వాత వైదికంలో ఉన్నటువంటి వేదం చదువుకున్న పండితుల్ని వాళ్ళు వేదం చదువుకోవడం, వేద వైదిక కార్యక్రమాలు చేయడం మాత్రమే చేస్తున్నటువంటి వాళ్ళని ఇద్దరిని దగ్గరగా అబ్జర్వ్ చేశాను.
అసలు వాళ్ళకి ఆ ఏడు సంవత్సరాల్లో ఏమీ ఇబ్బంది రాలేదండి. పిచ్చి మాటలు చెప్తూ ఉంటారు, రెండోసారి ఏలినాటి శని కలిసి వస్తుంది, మూడోసారి ఏలినాటి శని చంపేస్తాడు, ఇవన్నీ ఇవన్నీ పిచ్చి మాటలు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అబ్జర్వేషన్ ఏంటంటే, పుట్టంగానే ఏలినాటి శనిలో పుట్టాడు అనుకోండి, ఏలినాటి శని మూడో పార్ట్లో ఉండగా పుట్టితే వాడికి అరవై ఏళ్ళకి మూడోసారి ఏలినాటి శని వస్తుంది, చచ్చిపోతున్నారా? డెబ్బై ఏళ్ళు వాళ్ళు ఉన్నారు, ఎనభై ఏళ్ళు వాళ్ళు, తొంభై ఏళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బతికే ఉన్నారు ఇంకా వాళ్ళ సొసైటీలో. వాళ్ళు అబ్జర్వ్ చేస్తే మూడోసారి ఏలినాటి శని అయిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అది పిచ్చి మాటలు అవన్నీ. అసలు అవి నోటికి వచ్చిన మాటలు, శాస్త్రదూరమైన అంశాలు, నోటికి ఏదొస్తే చెప్పుకోవాలి, ఇవన్నీ శాస్త్రంతో పోలిక చేసి శాస్త్రాన్ని పట్టు భ్రష్టు పట్టించకూడదు. అలాగా స్వవృత్తి బలవాన్ మంద అనేటువంటి జైన సూత్రాన్ని ఈయన మా గురువుగారు ఇంకో కోణంలో అన్వయం చేస్తూ, ఇది ఖచ్చితంగా మార్కెట్లో అబ్జర్వ్ చేసుకో, నాకు మా గురువుల దగ్గర నుంచి పాఠం ఇది, ఎవరి పనిలో వాళ్ళు ఉంటే శని ఇబ్బంది పెట్టడు, అనవసరమైన జపాలు పూజలు తపాలు శాస్త్రం అంతా కూడా పక్కన పెట్టు, ఏం ఇబ్బంది పడరు. వాళ్ళు శని దశ కానీ శని అంతర్దశలు కానీ, వాళ్ళకి లగ్నంలో శనినప్పుడు కానీ, అష్టమ శనిలో నడుస్తున్నప్పుడు కానీ, ఏలినాడు శని నడుస్తున్నప్పుడు కానీ, ఎవరైనా సరే ప్రాకృత ధర్మం తప్పిన వాడే ఇబ్బంది పడతాడంటే ఇలా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళా. కొంతమంది ఉద్యోగం చేస్తూ వచ్చిన డబ్బును ఫైనాన్స్ తిప్పేవాళ్ళు, ఫైనాన్స్లో ఇరుక్కున్న డబ్బులు రాక వాడి కోసం తిరుగుతూ టైం వేస్ట్ చేసుకుని ఉద్యోగాన్ని సరిగ్గా టైంకి వెళ్ళక ఉద్యోగం దగ్గర మాటపడి అక్కడ డబ్బులు రాక ఉభయత్రా భ్రష్టు అని ఇబ్బంది పెట్టడం అంటే ఒక సింగిల్ టచ్కి సింగిల్ పనితో ఆయన ఆనందించడు. ఒక టచ్లో ఆ క్యాలం బోర్డులో స్ట్రైకర్తో కొడితే ఒకసారి మొత్తం బిళ్ళలన్నీ కదిలిపోతాయి సరే, అలా కదలాలి ఆయన కోరిక అది. అందువల్ల ఏం చేస్తాడంటే రెండో వ్యాపకం మూడో వ్యాపకం పెట్టిస్తాడు. ఉద్యోగం చేస్తూ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి దెబ్బతిన్న వాళ్ళని చూశాను అప్పుడు, ఉద్యోగం చేస్తూ ఫైనాన్స్ చేసి దెబ్బతిన్న వాళ్ళని చూశాను, ఉద్యోగం చేస్తూ రియల్ ఎస్టేట్ చేసి దెబ్బతిన్న వాళ్ళని చూశాను. నేను అక్కడ ఆ సమయంలోనే కాకుండా నైంటీ ఫోర్ దగ్గర నుంచి టూ థౌజండ్ వరకు ఇట్లాగా నాతో క్లోజప్లో ఉన్నటువంటి ఫ్రెండ్ సర్కిల్లో కానీ వాళ్ళ ఫాదర్స్ కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇదే అబ్జర్వేషన్లోకి వస్తే స్వవృత్తి బలవాన్ మంద అంటే నేను కొన్ని వేల జాతకాలని నా నేను అలాగే నాకు సంబంధించిన ఇతర సిద్ధాంతులు వాళ్ళందరి చేత కూడా మార్కెట్లో స్టడీ చేయించాక ఒక్కొక్క సిద్ధాంతి ఒక వంద మందినో రెండు వేల వంద మందినో అబ్జర్వ్ చేసి వాళ్ళ వాళ్ళ అనుభవాలతో చివరికి మేము కనుక్కుంది ఏంటి అంటే మా గురువుగారు చెప్పిన పాఠం ప్రకారంగా స్వవృత్తి వాళ్ళు బలవాన్ మంద అని జైమిని సూత్రం ఎట్లా అబ్జర్వ్ అవుతుందంటే ఎవడి పనిలో వాడు ఉంటే శని ఇబ్బంది పెట్టని అబ్జర్వేషన్ ఒకటి బయటపడింది. ఎవడైతే వాడి పని వదిలేసి వేరే పని పెట్టుకుంటాడో, వాడి పని చేస్తూ ఇంకో పని పెట్టుకుంటాడో వాళ్ళే ఇబ్బంది పడ్డారు. ప్రాకృత ధర్మం, నువ్వు ఒక సైన్స్ మాస్టర్వా, నువ్వు సైన్స్ మాస్టర్గా కాలక్షేపం చేయి. సైన్స్ మాస్టర్గా కాలక్షేపం చేస్తావు, కాలేజీలో పాఠాలు చెప్పుకో, ట్యూషన్లు చెప్పుకో, లేకపోతే ఎవరి దగ్గరైనా మళ్ళీ ట్యూషన్లు చెప్పడానికి వెళ్ళు, ఏమైనా చెయ్యి, హోమ్ ట్యూషన్స్ పెట్టుకో, నీ ఇష్టం, ఆన్లైన్ ట్యూషన్స్ పెట్టుకో. నువ్వు ఆ ట్యూషన్స్ అనే మాటలో సైన్స్ మాస్టర్గా అట్లా వెళ్ళు, నీకు గ్రాఫ్ పెరుగుతుంది. శని దశలో, ఏలినాటి శనిలో, అష్టమ శనిలో, అర్ధాష్టమిలో కూడా తగ్గదు. నువ్వు అది చేస్తే వేరే చేయి, ఇబ్బంది పడతావు. నువ్వు ఒక ఫైనాన్స్ బిజినెస్ వాడివి, నువ్వు ఫైనాన్స్ చేసుకుంటూ వెళ్ళు. ఫైనాన్స్లో వచ్చే డబ్బులు తీసుకువెళ్ళి అటు ఇంకోటి రియల్ ఎస్టేట్ పెడదాం చూసావా, ఇటు ఫైనాన్స్ అటు రియల్ ఎస్టేట్ రెండు ఇరుక్కుపోతావు.
నువ్వు ఈ ఫైనాన్స్ చేసుకుంటే వెళ్ళు, నీ డబ్బులు ఇరుక్కుపోవు, వస్తాయి. అక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది అంటే మీరు ఎప్పుడూ కూడా ప్రాకృత ధర్మాన్ని పాటించాడా లేదా, ప్రాకృత ధర్మంతో పాటు ఇంకోటి ఏమైనా చేశాడా, ఇది అబ్జర్వ్ చేసుకోండి. ఛాలెంజ్ చేసి చెప్తాను నేను, సిద్ధాంతులు నోటికి ఎంత వస్తాయని చెప్పకుండా ఇది అబ్జర్వ్ చేసి చూడండి. మార్కెట్లో ఎవడి పనులు వాడు ఉంటే ఇబ్బంది పడేటువంటి సందర్భం. శని ఇబ్బంది పెట్టాడు ఖచ్చితం. కారణం ఆయుష్యం జీవనోపాయం మరణం శనిశ్చరం. ఆయుష్ వాసిన వాడు, నువ్వు బతుకున్నావా శని ఇబ్బంది పెట్టట్లా నిన్ను. ఆయుష్ ఇచ్చేవాడు ఆయనగా, ఇక ఇబ్బంది పెట్టేదేముంది? ఎంత మంచి గ్రహం అండి, చచ్చిపోయాక నీకు ఇబ్బంది ఏముంది? ఇంకా బతుకున్నావంటే శని ఇబ్బంది పెట్టట్లా, చచ్చావంటే ఇంక ఇబ్బంది నీకు తెలియదు. ఇక నీతో శనితో వచ్చిన ఇబ్బంది ఏముంది? జీవనోపాయం, ఉద్యోగం ఉంది నీకు, సంపాదన వస్తోంది, ఉద్యోగం ఉంది, నీకు శని ఇబ్బంది పెట్టలేదు. నీకు శని ఇబ్బంది పెడితే నీకు ఉద్యోగం ఎట్లా ఉంటుంది? జీవనోపాధి గారు కూడా ఆయనేగా. కాబట్టి ఆ శనిని ఒక బూచిలాగా చూపించి భయపెట్టడం అనేది తప్పేనా కదా? సిద్ధాంతులు చేసిన పొరపాటా కదా? అది అబ్జర్వ్ చేసుకోండి. ఉద్యోగం ఉండి ఉద్యోగంలో ఎవరితోనైనా సరే మోసపోతున్నావు అంటే పక్కన రాహు లాంటి వాడు ఎవడు ఇబ్బంది పెడుతున్నారు, ఆ రాహుని అబ్జర్వ్ చేయాలి, శని కాదు అబ్జర్వ్ చేయాల్సింది. శని చాలా మంచి గ్రహం. నీకు ఉద్యోగం ఉంది, ఇక్కడ నెలసరి సంతకం పెట్టి జీతం తీసుకుంటున్నావు, ఉద్యోగానికి టైంకి వెళ్ళలేకపోతున్నావు. అక్కడ గోచార శనో, అష్టమ శనో, ఏలినాటి శనో వీళ్ళు కొంచెం నిన్ను ఇబ్బంది పెట్టే అవకాశం వస్తుంది. టైంకి వెళ్ళలేని ఏర్పాట్లు చేసేవాడు కూడా ఆయనే. ఉద్యోగానికి వెళ్ళే టైంలో అనవసరమైనటువంటి మాయాపోయే మాయా సంబంధమైన అంశాలు ఎదురొచ్చి దాని మూలంగా నువ్వు ఉద్యోగానికి వెళ్ళకుండా నువ్వేదో ఆలోచన చేస్తున్నావు. ఎస్, అప్పుడు మళ్ళీ శని దోషంతో పాటు ఆ పక్కన రాహువు ఇంకోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. నువ్వు ఇక్కడ ఉద్యోగం చేస్తూ పక్కన ఇంకో వ్యాపారం స్టార్ట్ చేసావు, అక్కడ వేరే బుధుడితో సంబంధమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఉద్యోగంలో అధికారులతో ఇబ్బంది పడుతున్నావు, రవికుజులతో దోషం ఉంది, వాళ్ళని చూడాల్సింది, శని కాదు చూడాల్సింది. ప్రతిదానికి శని ఒకటి చూపించేసి బూచి పెడతారు. మొత్తం తొమ్మిది గ్రహాల్లో మీకు బోళాశంకర్ లాంటి వాడు శనే. సరిగ్గా జాతకాలు స్టడీ చేయండి, ఛాలెంజ్ చేసి చెప్తాను మీకు. మీరు చేస్తున్న పని వదిలిపెట్టకుండా ఆ పని అట్లాగే తపస్సుతో చేసుకుంటూ వెళ్ళండి. మీరు ఏ ఉద్యోగంలో ఉంటే ఆ ఉద్యోగం, మీరు రిక్షా తొక్కే వాళ్ళ రిక్షా తొక్కండి, ఇంక వేరే పని పెట్టుకోవద్దు, మీకు రిక్షాలు కలిసి వస్తుంది. ఆటో తోలే వాళ్ళ ఆటో తోలండి, మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీరు లారీ తోలే వాళ్ళ లారీలో తోలండి, మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలాగా శని నడుస్తున్నప్పుడు గ్రాఫ్ పైకే వెళుతుంది. మీరు చేస్తున్న పనితో పాటు వేరే పనులు పెట్టుకుని, లేదా చేస్తున్న పని వేరే వదిలేసి వేరే పనికి వెళ్ళి అలాంటి పనులు చేశారా ఉభయ భ్రష్టు పడతారు. ఆ పని కలిసి రాదు, ఉన్న పని పోతుంది. ఇది ఖచ్చితం. చేస్తున్న పనిలో డెవలప్మెంట్స్ తీసుకోండి, కావాలంటే ఒక షాపు ఇంకో షాప్ పెట్టుకోండి, లేకపోతే రెండు మూడు బ్రాంచెస్ పెట్టుకోండి, హోల్సేల్ రిటైల్ స్టార్ట్ చేసుకోండి, కొత్త కొత్త ఐటమ్స్ పెంచుకోండి, కిరాణా షాప్ అయితే కొత్త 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 ఐటమ్స్ పెంచుకోండి, ఏం ఇబ్బంది రాదు. మీ బట్టల కొట్ట మోడల్స్ పెంచుకోండి, కంపెనీస్ వేరే కంపెనీస్ పెట్టుకోండి, ఇబ్బంది రాదు. అలాగా మీరు చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిలో మళ్ళీ డెవలప్మెంట్స్ తీసుకున్న ఇబ్బంది రావట్లా. ఎప్పుడైతే చేస్తున్న పని వదిలారో, కొత్త పనిలోకి వెళ్ళారో నాశనం, ఉభయ భ్రష్టు పట్టేస్తున్నారు. చేస్తున్న పనిలో నుంచి ఆ పెట్టుబడులు తీసుకెళ్ళి ఇంకో చోట ఇన్వెస్ట్ చేయడం మొదలెట్టారో అది అయిపోతుంది, నాశనం అయిపోతుంది. అలాగా మొత్తం అంతా కూడా అబ్జర్వ్ చేయగా అలా ఇబ్బంది పడ్డ వాళ్ళే ఉన్నారు.
ఆయనకున్న కారకత్వాల్లో మూడు కారకత్వాల ఆయుష్, జీవనోపాధి, మరణమా? ఇక నీకు బతుకున్నావంటే నువ్వు బతుకుంటానికి ఆయుష్ ఇచ్చాడుగా, నీ ఆయుష్నేం పాడు చేయలేదుగా, నీకు ఉద్యోగం ఉంచాడుగా, అది నువ్వు నడుపుకోలేని పరిస్థితి. వ్యాపారం ఉంది నీకు మొదటి నుంచి, శని దశ వచ్చేలోపుగానో ఏళ్ళ వచ్చేలోపుగానో శని దశ ఉంది, అక్కడ నీకు ఇబ్బంది పడట్లేదే. చాలామంది మధ్యన కొత్తగా మార్కెట్లో ఒక సుమారు ఇరవై ఏళ్ళ నుంచి నేను కూడా వింటున్నా వింటూ ఉన్నాను, నాకు చాలా నవ్వు వచ్చేది. అబ్బే బే నీది మఘా నక్షత్రం అయ్యా, ఇప్పుడు నీకు సప్తమంలో శనినాడు పెళ్ళి అవ్వదు అంటే రెండున్నర సంవత్సరాలు అష్టమ శని, రెండున్నర సంవత్సరాలు సప్తమ శని, ఐదు సంవత్సరాల పాటు పెళ్లి చేయకుండా నడి వయసులో ఉన్న వాళ్ళని ఆపేయా? ఏ మఘా నక్షత్రం వాళ్ళకి పెళ్లి కాకుండా ఐదేళ్ళు అట్లాగే ఉంటున్నారా? జరుగుతున్న వాళ్ళందరి పరిస్థితి ఏంటి? అలా జరిగిన వాళ్ళందరూ ఇబ్బంది పడతారండి. ఇది ఇది ఒక రకమైన ట్రెండ్ కొత్తగా సిద్ధాంతులు బెదిరిస్తున్నారు. అది చదువుకున్న వాళ్ళ యొక్క తత్వం కాదు. చదువుకున్న వాడు కూడా అట్లాంటి మాటలు చెప్పడు, చెప్పకూడదు కూడా. శాస్త్రం అట్లా రాసిలేదు, శాస్త్రం అట్లాంటివి లేవు. అలాగా శనిని చూపించి అలా ఇబ్బంది పెట్టేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాటికి భయపడద్దు. శని నిజంగా చెప్పాలంటే మీరు బాగా అబ్జర్వ్ చేసి కొన్ని వందల జాతకాలు తీసి చూడండి, కొన్ని వందల జాతకాలు తీసి చూడండి, శని సమయంలో అభివృద్ధిలోకి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. శని నిజంగా ఇబ్బంది పెట్టేవాడైతే మీరు జ్యోతిష్ శాస్త్ర గ్రంథాలను తీసి శనితో ఉన్న ఫలితాల్లో మంచి ఫలితాలు ఇచ్చే సందర్భాలు, చెడు ఫలితాలు ఇచ్చే సందర్భాలు రాశారు. ఈ మంచి ఫలితాలు ఇచ్చే సందర్భాలు ఎందుకు రాశారు? శని శని నిజంగా ఇబ్బంది పెట్టేవాడైతే మంచి ఫలితాలు ఎందుకు ఉంటాయి? మంచి ఫలితాలు కూడా రాయకూడదుగా. అక్కడ నెంబర్ ఆఫ్ పర్మిటేషన్స్ కాంబినేషన్స్తో మంచి జరిగే మంచినిచ్చే శని ఎవరు, చెడిచ్చే శని ఎవరు అనేటువంటి అంశాలు కొన్ని ఉంటూ ఉంటాయి. వాటినన్నింటినీ కూడా మనం అబ్జర్వ్ చేసి ముందుకు వెళ్ళాలి అంటే కనుక ఖచ్చితంగా శని మీద పరిపూర్ణమైన అవగాహన ఉండాలి. ఊరినే శని అంటే ఇబ్బంది పెట్టేవాడని చెప్పి భయపెట్టడం, కుజుడు అంటే కలహాలని చెప్పేసి ఇబ్బంది పెట్టడం, రాహు అంటే మోసగాడని చెప్పి ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ నోటికొచ్చిన మాటలు చెప్తూ భయపెట్టేటువంటి సిద్ధాంతాల దగ్గరికి వెళ్ళి మీరు భయపడి మీరు పది మందికి అది అలవాటు చేసి ఇవాళ యాక్చువల్గా మార్కెట్లో సిద్ధాంతాలు చెప్పిన మాటల కంటే కూడా సిద్ధాంతుల కథలో చెప్పి వదిలేసినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని డెవలప్ చేసి నార్మల్ పీపుల్, కామన్ మ్యాన్ ఎక్కువగా మాట్లాడుకునేటువంటి అంశాలు ఎక్కువైపోయినాయి వాళ్ళ సొసైటీలో. జ్యోతిష్శాస్త్రం సిద్ధాంతుల దగ్గర పాడవాల, కామన్ పీపుల్ అందరూ కూడా తీసేసి వాడేసుకుంటున్నారు. దాన్ని వాడేసుకుని దాన్ని మాట్లాడేసి దాని మీద సబ్జెక్ట్ని స్టేట్మెంట్లు ఇచ్చేసి ఏదో మనకి భగవద్గీత చెప్పినట్టు యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః, ఎవడో శ్రేష్ఠ ఉంటాడు వాడు ఎవడు చెప్పేస్తాడు, చెప్పే వాడి కింద ఉన్న వాళ్ళందరూ కూడా నిజం అనుకుని అనుష్ఠించేస్తుంటారు. ఒకడు వెళ్తాడు శని దోషం ఉందని చెప్పేసి, నాకు శని దోషం ఉందట్రా అని చెప్పేసి నిన్న పనులు అవ్వట్లేదు రియల్ ఎస్టేట్లో, అందువల్ల శనికి అభిషేకం చేసుకుంటే బాగుందని వెళ్తాడు. వాడి నుంచి మీద రియల్ ఎస్టేట్లో వాడు వాడి అనుయాయులో, వాడి ఫ్రెండ్సో, వాడి సర్కిలో మొత్తం వాళ్ళు కూడా వెళ్ళి శనికి అభిషేకం. అసలు నీ జాతకంలో గ్రహదోషం ఏమిటి, దేని మూలంగా నీ పని అయిపోయింది, ఈ సిద్ధాంతం కూడా అబ్జర్వ్ చేయడం మానేశాడు. ఇంకా నీ శనికి అభిషేకం చేసుకోవయా, శని ఇబ్బంది పెట్టడండి. ఇబ్బంది పెట్టని గ్రహం శనే. మీరు అబ్జర్వ్ చేసుకోండి, జాతకాలు తీసుకోండి. బతుకున్నాము అంటే శని అనుగ్రహిస్తున్నాడనే, ఉద్యోగం ఉందంటే శని అనుగ్రహిస్తున్నాడనే, జీవనోపాధికి వ్యాపారం ఉందంటే శని అనుగ్రహిస్తాయి. నువ్వు వ్యాపారం పాడు చేసుకున్నావు అంటే నువ్వు ఏదో చేయకూడదు పని చేస్తున్నావు అక్కడ, దానికి కారణం వేరే గ్రహం, రా శని కాదు. నీకు షాప్ ఉంది, షాప్లో మెటీరియల్ ఉంది, గుమాస్తాలు ఉన్నారు, క్యాపిటల్ ఉంది, ఉండి నువ్వు వ్యాపారం చేయలేకపోతున్నావు అంటే నీకు ఇతర గ్రహాలు ఏవో పాడు చేసినాయి నిన్ను. అది గమనించుకోవాలి. అది గమనించుకుని అబ్జర్వ్ చేసుకోండి. తద్వారా మీరు మళ్ళీ సుఖపడే అవకాశం వస్తుంది. స్వస్తి.